ఏ రాశి వారికి ఏ రోగాలు వస్తాయి? మేషరాశి. మేషరాశి వారికి గుండె సమస్యలు, తలనొప్పి వస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి థైరాయిడ్ సమస్యలు వస్తాయి. మిథున రాశి. మిథున రాశి వారికి జ్వరం, జలుబు, శ్వాస సమస్యలు వస్తాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఒత్తిడి, డిప్రెషన్ వంటి సమస్యలు వస్తాయి. సింహరాశి. సింహరాశి వారికి బీపీ మరియు గుండె సమస్యలు వస్తాయి. కన్యారాశి. కన్యారాశి వారికి జీర్ణ సమస్యలు వస్తాయి. తులారాశి. తులారాశి వారికి కడుపు నొప్పి సమస్యలు వస్తాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి లైంగికంగా వచ్చే వ్యాధుల సమస్యలు వస్తాయి. ధనస్సు రాశి. ధనుసు రాశి వారికి కాళ్ళకు సంబంధించిన సమస్యలు వస్తాయి. మకర రాశి. మకర రాశి వారికి కీళ్ళ నొప్పులు వస్తాయి. కుంభరాశి. కుంభరాశి వారికి జ్వరం, తలనొప్పి, మానసిక ఒత్తిడి వంటి సమస్యలు వస్తాయి. మీనరాశి. మీనరాశి వారికి రోగ నిరోధక సమస్యలు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ యూని ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.